పారామెడికల్ సిబ్బందిని మన ప్రభుత్వం వచ్చినాక నియమించింది ఇలా ఒక్కొక్క సమస్యను పరిష్కరించుకుంటూ హైదరాబాద్ కూరుకుపోతున్న బురదలో నుంచి నగరాన్ని కాపాడాలని ఒక మంచి ఆలోచనతో ముందుకు వస్తే దాని మీద కూడా బురద చల్లుకుంటూ తిరుగుతున్నారు బావా బామార్దులు నేను అంటున్న కిరాయి మనుషులతో మీరు చేసే హడావిడి తెలంగాణ సమాజం నిశ్చితంగా గమనిస్తుంది ఇవాళ పేదలకు అన్యాయం ఏడుస్తున్నారు కదా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న నిధులు మీ పార్టీ ఖాతాలో పదిహేను వందల కోట్లు ఉన్నాయి ఒక ఐదు వందల కోట్లు తీసా మూసిల మునిగిపోయిన పంచి పెట్టండి మీకు అధికారంలోకి రాకంటే ముందు తొడుక్కోవడానికి చెప్పులు కూడా లేవు కదా ఈరోజు పదిహేను వందల కోట్ల రూపాయలు మీ పార్టీ ఖాతాలో ఉన్నాయి అది ఎవరి సొమ్ము తెలంగాణ ప్రజల సొమ్ము కాదా ఇవాళ తెలంగాణ ప్రజలు మూసిలో ఉన్న పేదలు బాధలు ఎదుర్కొంటున్నారని మీరు మాట్లాడుతున్నారు కదా ఒక ఐదు వందల కోట్ల రూపాయలు మీ పార్టీ ఖాతాలో నుంచి తీసి వాళ్ళకి పంచి పెట్టండి వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏం చేయాలని చెప్పండి ఈరోజు ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది వినడానికి హైదరాబాద్ గురించి అసెంబ్లీలో చర్చ చెప్పిన పెట్టినప్పుడు ఈ సన్నాసులు పారిపోయినారు మాట్లాడలేదు హైదరాబాద్ మీద అసెంబ్లీలో చర్చ జరగలేదా ఆ రోజు మీరు సూచన చేసినంటే ఈరోజు మీరు మా అడ్డగోలుగా మాట్లాడాల్సిన అవకాశమే లేకపోతుండే కదా ఈరోజు పేదలకు ఏం చేద్దామో చెప్పండి మీ తాత సొమ్ము మా తాత సొమ్ము ఇచ్చేదే లేదు ప్రజలు కట్టిన పన్నుల నుంచి పేదలకి ఇవాళ పన్నెండు వేల మంది బఫర్ జోన్లో లేకపోతే నదీ బెడ్డులో మూసి పరివాక ప్రాంతంలో ఉంటే పదిహేను వేల డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవాళ మనం కేటాయించడానికి నేను ఆదేశాలు ఇచ్చిన మూసి మురికిలో దోమలతోని కలుషితమైన నీళ్లతోని అక్కడ బతకలేని శవాలుగా జీవోత్సవాలుగా ఉన్న పేదవాళ్లకు ఆత్మగౌరవంతో బ్రతకడానికి ఇల్లు ఇచ్చి ఇంటి ఖర్చులకు ఇరవై ఐదు వేలు ఇచ్చి మా అధికారులు అక్కడ ఉండి వాళ్ళని ఇంటి దగ్గర దిగబెడుతుంటే అభినందించాల్సింది పోయి అన్యాయంగా మాట్లాడుతురు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కంటే ప్రత్యామ్నాయం ఏముందో చెప్పండి పంచుదాం ఇది ప్రజల సొమ్ము మేము సిద్ధంగా ఉన్నాం బాధ్యత తీసుకోవడానికి ఇవాళ పేదల సంక్షేమం అమలు చేయడమే మా బాధ్యత చేతనైతే రాండి అఖిలపక్ష సమావేశాన్ని పిలుస్తా మీరు రాండి ఏం చేయాలనో చెప్పండి ఏది చేసినా వద్దనడం మీ చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి మమ్మల్ని ఏ ప్రయత్నం చేయద్దనడం ఇది సమంజసం అని నేను అడుగుతున్నా పది నెలలు కూడా కాదు మేము అధికారంలోకి వచ్చి పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని దోష్క తిన్న మీరు ఇవాళ ఆగర్భ శ్రీమంతులు ఎట్లయినరు మీరు మాత్రం ఫామ్ హౌజ్లో ఉండాలి మీ ఫామ్ హౌజ్లను కాపాడుకోవడానికే కదా ఇవాళ వీళ్ళను ముసుగు ముసుగుదొడుకొని రక్షణ కవచంగా పెట్టుకొని పేదోళ్లను పెట్టి దాంటూరు ఇవాళ ఇన్ని మాట్లాడుతున్న కేజీఆర్ జన్వాడలో నీకున్న ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణం కాదా అది కూలగొట్టాలనా వద్దా నువ్వు చెప్పు హరీష్ రావు అజీజ్ నగర్లో నీకున్న ఫామ్ హౌస్ అక్రమమా కాదా దాని కూలగొట్టాలనా వద్దా చెప్పు సబితమ్మ నీ ముగ్గురు కొడుకుల పేర్ల మీద మూడు ఫామ్ హౌస్లు కట్టినావు కదా నువ్వు సబితమ్మ లేక పేద అరుపులు అరువకమ్మా నీకున్న ఫామ్ హౌజ్లు కూడా లెక్కలు ఉన్నాయి కూలగొట్టాలనా లేదా సబితమ్మ నువ్వు సలహా చెప్పు మీకెనకంగా ఉన్న కేవిపి రామచంద్రరావులే కూలగొట్టాలనా వద్దా చెప్పు ఇవాళ అక్రమంగా ఫామ్ హౌజ్లు నిర్మించుకొని మీ ఫామ్ హౌజ్ల మీద ఎక్కడైతే తొలగింపు ఏటు పడుతుందో మీ ఫామ్ హౌజ్లు కూల్తాయని చెప్పి ఇవాళ పేదలను రక్షణ కౌచంగా పెట్టుకొని ఇవాళ మీరు నాటకాలు ఆడుతున్నారు నల్ల చెరువులో ప్లాట్లు వేసి అక్రమంగా అమ్మినోడు మీ పార్టీ కాదా మూసి నది ఒడ్డున ప్లాట్లు వేసి పేదలకు పది లక్షలకు వంద గజాలు అమ్మింది మీ సన్నాసులు టిఆర్ఎస్ నాయకులు కాదా ఇవాళ వంద వంద గజాలు పది పది లక్షలకు నల్ల చెరువులో సున్నం చెరువులో ఇవాళ మూసి నది ఒడ్డున మీరు ప్లాట్లు చేసి అమ్మి ఇవాళ ప్రభుత్వ భూమి అని తేలంగానే వాళ్ళు ఎక్కడ మిమ్మల్ని చొక్కా పట్టుకొని మా పైసలు మాకు వాపస్ చేయమని అడుగుతారో అని చెప్పి ముందే పార్టీ కార్యకర్తలని ఉసిగొల్పి ఈరోజు ఈ ధర్నాలకు దీక్షలకు తిరుగుతున్నారు ఇవాళ మూసీలో వచ్చిన వరదలు తెలంగాణ రాష్ట్రాన్ని హైదరాబాద్ నగరాన్ని ముంచేస్తలేవా మరి వాటికి పరిష్కారం ఎట్లా నాకు తెలియదా ఇవాళ కొంతమంది పేదలు ఇంట్లు తీస్తే వాళ్ళకి దుఃఖం ఉంటుంది వాళ్ళకి బాధ ఉంటుంది వాళ్ళు కొంత ఆవేశంగా మాట్లాడతారని నాకు తెలియదా రాజకీయంగా లాభమో నష్టమో ఉంటుందో నేను అంచనా వేయలేనా ఇరవై ఏళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్నోని ప్రజలలో తిరిగినోని పేద ప్రజల కష్టమేందో తెలియకుండానే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా కానీ నగరాన్ని కాపాడుకునే బాధ్యత మన మీద లేదా మీరు ఆలోచన చేయండి ఇవాళ హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించిన ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ లో బల్చినోళ్ళు బల్చి కొట్టుకుంటున్నోళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకొని వాళ్ళ డ్రైనేజ్ తీసుకెళ్లి ఆ గండిపేటలా సాగర్ ఉస్మాన్ సాగర్ లో వాళ్ళ డ్రైనేజ్ నీళ్లు హైదరాబాద్ నగరం తాగాలంట నా కొడుకులు చెప్తున్న భాష గది ఇవాళ ఆ ఫాము చుట్టూతా కట్టుకున్న ఇల్లు ఇవ్వండి కేటీఆర్ కు లేదా హరీష్ కు లేదా కేవీపీ రామచంద్రరావుకు లేవా చుట్టుతా మీరు కట్టుకున్న ఇండ్ల డ్రైనేజీ హైదరాబాద్ ప్రజలు తాగునీళ్ళ కలిపి మా ఇల్లు కూలగొట్టద్దు కాబట్టి ముసుగు దొడకడానికి మూసీ కావాల్సి వచ్చిందా మీకు మూసీని అడ్డం పెట్టుకొని ఎంతకాలం బతుకుతారురా మీరు ఎంతకాలం తప్పించుకుంటారు వారం రోజులు పది రోజులు పదిహేను రోజులు నెల రోజులు అయినా మొదల మీ భర్తం భర్త మీరు అనుకుంటున్న ఒక్కనొక్కని చింతపండి చేస్తా మూసి పేదలకు ఏం చేద్దామో చెప్పండి ప్రతి పేదవాడికి మంచి కాలనీలు చేసి ఇల్లు కట్టిద్దామా కట్టిద్దాం చెప్పండి ప్రభుత్వం దగ్గర భూములు లేవా ప్రభుత్వం ఏమైనా గొడ్డుపోయిందా జవహర్ నగర్లో వెయ్యి ఎకరాలు ఉంది ప్రభుత్వాన్ని మూసీలు ఉన్న పేదవాళ్ళందరికీ తల నూట యాభై గజాలు చేసి ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టిద్దాం రాణి సన్యాసులారా ముందుకు రాండి పేదవాళ్ళు కట్టిద్దాం ఎవరైతే నమ్మి మోసపోయి కట్టుకున్నారో వాళ్ళ ఇండ్లు కట్టడానికి ఎంతైందో నష్టపరిహారం ఇద్దాం ప్రభుత్వం ఖజానా నుంచి పంచుదాం రండి